Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాక్యధ్యానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. మరి ఆది కాండం సీక్వెన్స్ గా మనం చూస్తా ఉన్నాం. యెషయా గ్రంథంలో హైలైట్స్ లో మనం ప్రస్తుతం ఉన్నాం. ఈరోజు యెషయా గ్రంథం 46 అధ్యాయం నుంచి వృద్ధాప్యం గురించి బైబుల్ ఏం చెప్తుందో విషయాన్ని మనం వాక్యంగా ఈరోజు క్లుప్తంగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. యెషయా గ్రంథం 46 అధ్యాయం 4వ వచనం, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకున్నవాడు నేనే, తల ఎంట్రుకలు నెరియ వరకు నిన్ను ఎత్తుకున్నవాడు నేనే, నేనే చేసి ఉన్నాను, చంకబెట్టుకున్నవాడు నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించేవాడు నేనే. మరి వృద్ధాప్యం గురించి బైబిల్ అద్భుతమైన వాగ్దానాన్ని దేవుని ద్వారా బైబిల్ ఇస్తా ఉంది. ఈరోజు సమాజంలో మరి బిడ్డలు ఎక్కడో దూరంగా ఉంటూ మరి కరుణకు ప్రేమకు కరువై మరి ఆరోగ్యం క్షీణించి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో అనేక మంది వృద్ధులు కొట్టుమిట్టాడుతున్న సమాజంలో మనం ఉన్నాం. మరి వాళ్ళు తల్లిదండ్రులు మిమ్మల్ని బాల్యం నుంచి చదివించి మీకోసం రెక్కలు విరిగిపోయేట్టుగా చాకిరీ చేసి మరి ఉన్నత చదువులు చదివించి మీకోసం ఇల్లు కట్టి మీ ప్రయాసపడిందంతా కూడా వృద్ధాప్యంలో వారికి రోగాలు వాటి వల్లే, ఆ టెన్షన్స్ వల్లే, ఆ అప్పుల వల్లే, ఆ ఇల్లు కట్టిన అప్పుల వల్లే మీ కొరకే వారికి ఆ రోగాలు వచ్చింది అనేది పరిశీలనలో కూడా లేకుండా అనాథాశ్రమాల్లో పడేస్తూ ఇతర దేశాలకు వెళ్ళిపోతూ మరి దగ్గరున్నా కూడా పట్టించుకోకుండా ఆప్తులు కూడా దూరం చేస్తూ తల్లిదండ్రులు దౌర్భాగ్య స్థితిలో మరి అటువంటి దుర్బలమైన స్థితిలో మరి ఉన్నప్పుడు దేవుడు ఒక చక్కని వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నువ్వు రక్షించబడి మారు మనసు అనుభవం పొందుకొని దేవుని బిడ్డగా కొనసాగిస్తూ నువ్వు జీవితాన్ని ముందుకు కొనసాగిస్తే వృద్ధాప్యంలో దేవుడు చెప్తా ఉన్నాడు, నిన్ను సంకనెత్తుకొని వాడు నేనే, నీ కాలు చిక్కబడకుండా ఆయనే నిన్ను సంరక్షిస్తానంటా ఉన్నాడు. నేను గృహ దర్శనాలకు వెళ్ళేటప్పుడు ఒక ఊరు బయట ఇంట్లో ఒక షెడ్ ఉంది, ఇంటికి బయట. ఆ షెడ్లో ఒక ముసలమ్మ ఉంది. ఆ ముసలమ్మ కోసం ప్రార్థన చేయడానికి వెళ్ళేవాడిని. మంచం మీదనే ఆమె, కానీ ఎప్పుడు చూసినా సంతోషంగా ఉండేది. ఆమెని అడిగితే, దేవుడు నాతో నేను ప్రార్థన చేసినప్పుడు నాతో కలిసి ఉంటాడు, నా దేవుని సన్నిధి నేను అనుభవిస్తూ ఉంటాను, అందువల్లే సంతోషంగా ఉండగలుగుతున్నాను. రెండోదిగా నేను వృద్ధాప్యంలో ఇంకా ఇంకా దగ్గరికి వెళ్ళిపోతా ఉన్నప్పుడు దేవుని దగ్గరికి వెళ్తాననే సంతోషం నన్ను ఇంకా ఆనందాన్ని కలిగిస్తుంది. వృద్ధాప్యం దేవుడు ఎంత గౌరవప్రదంగా, మరి ఎవరు చూసినా చూడకపోయినా, ఆప్తులే నిన్ను వదిలేసిన దేవుడు మాత్రం వదిలేయను, నిన్ను విడవను ఎడబాయను అంటున్నాడు. నిన్ను ఎత్తుకుని వాడు నేనే. గౌరవప్రదమైనటువంటి స్థానం మరి బైబిల్ ఇస్తా ఉంది. ఈరోజు నువ్వు దేవుని బిడ్డవైతే నువ్వు వృద్ధాప్యంలో భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు నిన్ను సంరక్షిస్తాడు. దేవుడు నీ పట్ల నిరంతరం వాత్సల్యం చూపిస్తున్నాడు. వాత్సల్యం అంటే ప్రేమ కంటే ఇంకొంచెం గొప్ప ఇంటెన్సిటీ గల మాట. తల్లి బిడ్డకు పాలు ఇచ్చేటప్పుడు ఇట్లా నురుముతూ, తల నురుముతూ ఇలా వాత్సల్యం చూపిస్తూ మరి ఆ పాలు ఇస్తూ ఉంటుంది. ఆ పిల్ల బిడ్డడు ఎదుగుతున్నప్పుడు ఎంతో సంతోషంగా వాత్సల్యాన్ని చూపిస్తూ ఉంటుంది. దేవుడు ఆయన వాత్సల్యం నిరంతరం పెరుగుతూ ఉంటుంది. వృద్ధాప్యంలో ఆయన ఆ కష్టకాలంలో, ఆ వ్యాధి బాధల్లో మీకున్నటువంటి ఆ శరీర యొక్క ఆ క్షీణించిపోయేటప్పుడు దేవుడు నీకు తోడే ఉండి నీకు సంతోషంగా ఆయన నిన్ను ముందుకు నడిపిస్తాడు. వృద్ధాప్యం అనేది మరి పరలోకానికి దగ్గరగా ఉన్నటువంటి స్థానం అని చెప్పేసి దేవుడు అత్యున్నతమైనటువంటి గౌరవప్రదమైనటువంటి స్థానాన్ని వృద్ధాప్యంలో దేవుడు తానే తోడే ఉండి నడిపిస్తా ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని మరి ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాలి. ఈరోజు నువ్వు నేను దేవుని కలిగి జీవించినట్లయితే వృద్ధాప్యంలో నా పరిస్థితి ఏంటి, నన్ను చూసుకునే వాళ్ళు ఎవరున్నారు ఏంటి అని నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు. దేవుడే నీకు తోడై ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని తెలుసుకొని ముందు కొనసాగించబడదాం. దేవుడి పరిశుద్ధ మాటల వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి వాక్యం స్ప్రెడ్ అవ్వడానికి మీరు కూడా పాలిభాగస్తులు అవ్వండి. God bless you all. అందరికీ వందనాలు.